లో సామూహిక దీక్షలు జరుగుతున్నాయో దాని భాగంగా వాళ్ళు చేస్తున్న దీక్షకు వాస్తవాలు తెలిపే బాధ్యత మాది. ఎందుకంటే పాలక పక్షం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఉంది. పార్టీ నుంచి ప్రజల నుంచి శాసనసభ్యుడిగా నేను ఉన్నప్పుడు ఏదైతే జరిగినప్పుడు ఈ ఎట్టి పరిస్థితుల్లో వాస్తవాలు తెలపడం మన బాధ్యత. ఈరోజు మదనపల్లి ఏరియా హాస్పిటల్ ఇది ఇన్ని రోజు మెడికల్ కాలేజ్ పరిధిలో ఉంది. ఇప్పుడు మెడికల్ కాలేజ్ నుంచి తీసేసి కమిషనర్ పరిధిలో, మెడికల్ కమిషనర్ ఏదో ఉన్నారు ఆయన పరిధికి వస్తారు. ఆ డిపార్ట్మెంట్ సపరేటు, ఈ డిపార్ట్మెంట్ సపరేట్. ఎవరైతే హెచ్ఓడిస్ మెడికల్ కాలేజ్ ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్ గా వాళ్ళ డిపార్ట్మెంట్ లోకి ఇక్కడ హెచ్ఓడిస్ కి అబ్జార్బ్ చేసుకునేస్తారు, తీసుకునేస్తారు ఇక్కడ. ఇంకా ఇక్కడ కావాల్సిన బెస్ట్ డాక్టర్స్ కి ఇప్పుడు నేను డాక్టర్ రామ్మూర్తి నాయక్ గారు, ఆయన పలమనేరులో మెడికల్ సూపరింటెండెంట్ గా ఉన్నారు, బెస్ట్ సర్జన్ ఆయన. ఆయనకి ఇక్కడ మెడికల్ సూపరింటెండెంట్ గా రికమెండ్ చేశాం. ఇదే కాకుండా అదనంగా ఇంకొక 20 మంది డాక్టర్స్ కి, 100 మంది నర్సెస్ కి, వాస్తవాలు తెలవాల చాలా మందికి. స్విమ్స్ లో ప్రతిరోజు ఓపీడీకి వచ్చి 1600, 1800 మంది వస్తారు, 2000 మంది. మదనపల్లి ఏరియా హాస్పిటల్ కూడా 1600 నుండి 1500 మంది ఒక్క రోజు ఓపీడీలో వస్తున్నారు. సర్జరీస్ వచ్చింది ఒక రోజుకి గైనిక్ సర్జరీలు, డెలివరీలు వచ్చి 15 నుంచి 20 అవుతున్నాయి. ఇవే కాకుండా వేరే సర్జరీస్ వచ్చి 10 అవుతున్నాయి. ఈ గత ఒక సంవత్సరం నుంచి గత ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఈ హాస్పిటల్ మదనపల్లి ఏరియా హాస్పిటల్ గాడి తప్పేది, ఇంతవరకు కూడా ఇంకా అది గాడిలోకి రాలేదు. దాన్ని మేము ప్రయత్నిస్తూ వస్తే ఈ మెడికల్ సూపరింటెండెంట్లు ఏమైనారంటే 15 రోజులకి నెలకు ఒక సూపరింటెండెంట్లు మారుస్తున్నాం. ఎందుకంటే ఇది ఇప్పుడు మెడికల్ కాలేజ్ లో నుంచి మారుతున్నదో ఇప్పుడు హెచ్ఓడిస్ అందరూ వెళ్ళిపోతున్నారు. ఉన్న సీనియర్స్ మెడికల్ సూపరింటెండెంట్ కావడం, వాళ్ళు ట్రాన్స్ఫర్ రావడం, మళ్ళా వేరే వాళ్ళు రావడం, ఈ విధంగా జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు దీనికి ఫుల్ ఫామ్ లో ఒక 15 నుంచి ఒక నెల లోపల ఫుల్ ఫామ్ లో డాక్టర్స్, నర్సెస్ పూర్తి స్థాయిగా కేటాయించి మదనపల్లి ఏరియా హాస్పిటల్ కాపాడే బాధ్యత నాది అని చెప్పి మరొకసారి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా సీనన్న వాళ్ళ మొత్తం సిపిఎం బృందం ఈరోజు ఒక ధర్నా కూర్చొని నేను దావలో పోతున్నాను, వాళ్ళు ఎండలో కూర్చోనంటే కూర్చుంటే కూర్చొని ఎండలో అని చెప్పి వెళ్ళిపోయేవాడిని నేను కాదు. వాళ్ళు కూడా మా సహోదరులు.
వాళ్ళు కూడా రాజకీయ ప్లాట్ఫామ్ లో పనిచేస్తున్న వాళ్ళు, వాళ్ళ క్లారిఫికేషన్ ఇచ్చే బాధ్యత నాది. అదే క్రమంగా ఇప్పుడు వచ్చి ఇక్కడ కూర్చొని వాళ్ళకు నేను రిప్లై ఇస్తున్నాను. ఇదే కాకుండా ఖచ్చితంగా నేను ఆల్రెడీ ఒక వారం క్రితం మినిస్టర్ సత్యన్నకి మాట్లాడడం జరిగింది. ఆయన 20 తేదీ తర్వాత మదనపల్లికి వస్తున్నారు. వచ్చిన తర్వాత మదనపల్లి ఏరియా హాస్పిటల్లోనే పూర్తి స్థాయిగా ఒక మీటింగ్ పెట్టి కావాల్సిన పూర్తి సదుపాయాలు మదనపల్లి ఏరియా హాస్పిటల్ కల్పిస్తాము. ఎక్కడ కూడా రెండో చూపుగా చూసేది ఉండదు. ఎందుకంటే మదనపల్లి ఏరియా హాస్పిటల్ హెల్త్ పరంగా 12 లక్షల మందికి సర్వ్ చేస్తున్నది. మదనపల్లి కాన్స్టిట్యున్సీ, తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీ పూర్తిగా అర్ధంగా వచ్చింది. ఏదైతే ఇది పీలేరు కాన్స్టిట్యున్సీ, పుంగనూరు కాన్స్టిట్యున్సీ, ఈ దాదాపు 12 లక్షల మందికి మదనపల్లి ఏరియా హాస్పిటల్ సర్వీస్ చేస్తున్నది. ఆ సర్వీస్ కి గుర్తించి తప్పకుండా మనం ఈ హాస్పిటల్ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా దీనికి పూర్తిగా చక్కదిద్దుకొని మంచి హాస్పిటల్ గా సర్వీస్ ఇచ్చే బాధ్యత మనందరిది. నేను మీరు చేసిన ఏదో నిరాహార దీక్షకు స్వాగతిస్తూ నేను మీ అందరికీ వాస్తవాలు తెలిపే బాధ్యత నాది, మీకు తెలుపుతున్నాను. మంత్రి గారు 20 తేదీ తర్వాత వస్తున్నామని చెప్పారు నాకు. 1వ తేదీ తర్వాత ఎప్పుడైనా రావచ్చు. వస్తానే మనం కూర్చొని ఫుల్ ఫామ్ గా మీటింగ్ జరిపి రాష్ట్ర అధికారులకు, జిల్లా అధికారులకు పిలిపించి మదనపల్లి హాస్పిటల్ కావాల్సినంత వాక్యూమ్ ఫిలప్ చేస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాం. ప్రైవేట్ పరానికి మదనపల్లి హాస్పిటల్ అవుతుందంటే మొదటి మనిషి నేనే అవుతాను. దాని ఎట్టి పరిస్థితుల్లో మీరు అది వద్దు. ముఖ్యమంత్రి గారు కూడా అట్లా వైఎస్ఆర్ ప్రభుత్వం చేసినట్టు లోపాయి ఒప్పందము ఏదైతే వైజాగ్ స్టీల్ ఎవరు తెలియకుండా క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చేశారు. కోర్టు అడిగితే అప్పుడు తెచ్చి చూపించారు వైసీపీ వాళ్ళు. ఏమని ప్రభుత్వం తెచ్చి, అవును మా క్యాబినెట్ క్లియరెన్స్ వచ్చింది అని చెప్పి వైజాగ్ స్టీల్స్ విషయం. అట్లా చేసే మనిషి కాదు. చాలా మ్యాగ్నానిమస్ మనిషి, చాలా బాధ్యతగా పనిచేసే మనిషి, ప్రజల కోసం పనిచేసే మనిషి ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన మన రాష్ట్రానికే కాదు, దేశానికే ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి గారు. అటువంటి మనిషి ఉన్నప్పుడు మనం అంతా మంచిగా కోరుదాం, మంచి అడుగుదాం, మంచి జరుగుతామని ఆశిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
సీనన్న.